ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆదివాసీ మహిళలకు పురిటి బాధలు తప్పడం లేదు. బ్రేకింగ్లో చూస్తున్నాం. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం జానంపేట సుందరయ్య నగర్లో రహదారి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. పురిటి నొప్పులతో బాధపడుతోన్న ఓ గిరిజన మహిళకు డోలీకట్ట ఆసుపత్రికి తరలించిన ఘటన వెలుగులోకి వచ్చింది. పురిటి నొప్పులతో బాధపడుతున్న జ్యోతి అనే మహిళను గ్రామస్తులు 3 కిలోమీటర్ల మేర డోలీ కట్టి రోడ్డు దాటించి ఆసుపత్రికి తీసుకెళ్లారు. రహదారి సౌకర్యం లేకపోవడంతో 108 అంబులెన్స్ కూడా గ్రామానికి చేరుకోలేని పరిస్థితి. ప్రతి సంవత్సరం 10 మంది మహిళలను ఇదే విధంగా డోలీ కట్ట ఆసుపత్రికి తరలించాల్సి వస్తోందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా గిరిజన గ్రామాల సమస్యలు అలాగే ఉన్నాయని, ఐటీడీఏ అధికారులు ఇచ్చిన హామీల ఆచరణలో అమలు కావడం లేదని ఆదివాసీ సంఘాల నాయకులు విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేశారు. చూస్తూ ఉన్నాం, ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆదివాసీ మహిళలకు పురిటి బాధలు తప్పడం లేదు. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం జానంపేట సుందరయ్య నగర్లో రహదారి సౌకర్యం లేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. పురిటి నొప్పులతో బాధపడుతోన్న ఓ గిరిజన మహిళను డోలీకట్ట ఆసుపత్రికి తరలించిన ఘటన వెలుగులోకి వచ్చింది. పురిటి నొప్పులతో బాధపడుతోన్న జ్యోతి అనే మహిళను గ్రామస్తులు 3 కిలోమీటర్లు డోలీ కట్టి రోడ్డు దాటించి ఆసుపత్రికి తీసుకెళ్లారు. రహదారి సౌకర్యం లేకపోవడంతో 108 అంబులెన్స్ కూడా గ్రామానికి చేరుకోలేని పరిస్థితి. ప్రతి సంవత్సరం 10 మంది మహిళలను ఇదే విధంగా డోలీకట్ట ఆసుపత్రికి తరలించాల్సి వస్తుందని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా గిరిజన గ్రామాల సమస్యలు అలాగే ఉండిపోయాయని, ఐటీడీఏ అధికారులు ఇచ్చిన హామీలు ఆచరణలో అమలు కావడం లేదంటూ ఆదివాసీ సంఘాల నాయకులు విమర్శించారు. ఇప్పటికైనా కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని వారంతా డిమాండ్ చేశారు.
మరి పురిటి నొప్పులతో బాధపడతా ఉంటే ఆ మహిళను అక్కడ ఉన్నటువంటి మరి ఆ అడవి సోదరులు కావిడి కట్టుకొని ఆ మహిళను మరి బయటికి తీసుకురావడం చాలా బాధించదగ్గ విషయం. ఎందుకంటే మనం ఎంతో అభివృద్ధి చెందుతున్నాం అని చెప్పుకునేటువంటి మన పాలకులు మరి ఈరోజు ఈ విషయాన్ని చూస్తే నిజంగా ఇదంతా ఒక అబద్ధం అనేది మాత్రం ఇదంతా ఒక ప్రచారమే. కానీ లోన చూస్తే మాత్రం మారుమూల ప్రాంతాలు అభివృద్ధికి నోచుకోకుండా మరి వారు పడుతున్నటువంటి బాధలు ఎవరు పట్టించుకున్న పాపాన కూడా మరి పోలేదని అర్థమవుతా ఉన్నది. మరి అక్కడ ఎప్పటి నుంచో అక్కడ ఆదివాసీలు అక్కడ నివాసం ఉంటున్నారు. మరి అక్కడ మరి అనేక పనులు కడుతున్నారు. మరి అలాగే మనం ఓట్లు కూడా అక్కడికి వెళ్ళి మరి వాళ్ళ ద్వారా వేయించుకుంటున్నాం. కానీ అక్కడ మరి చూస్తే అభివృద్ధి మాత్రం కనీసం వాళ్ళకి ఇట్లా వర్షాలు వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో మరి వాళ్ళకి సౌకర్యం లేక పడుతున్నటువంటి ఇబ్బందులు అనేకం ఉన్నాయి. మరి తప్పకుండా అవే కాకుండా ఈ పినపాక మండలంలో, ఈ పినపాక నియోజకవర్గంలో కానీ మండలంలో కానీ మరి ప్రతి ప్రాంతంలో చూసుకుంటే ఎక్కడ చూసిన మారుమూల ప్రాంతాలు మరి అభివృద్ధికి నోచుకోకుండా ఉన్నాయి.